తెలంగాణ ఎన్నో జానపద కళలకు, హస్తకళలకు నిలయం. ముఖ్యంగా రాష్ట్రంలోని చేనేత పరిశ్రమ ఎంతో పేరుగాంచింది. జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలోనూ పలు అవార్డులను కైవసం చేసుకుంది. అగ్గిపెట్టెలో పట్టే చీరను నేసి అబ్బురపరిచిన నేతన్న తాజాగా మోదీ మన నాడి స్లోగన్తో QR code శాలువా చేసి ఔరా అనిపించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
Sircilla పట్టణానికి చెందిన నల్లా విజయ్ కుమార్ చేనేత మగ్గంపై ఎన్నో అద్భుతాలు సృష్టించిన కళాకారుడు. గతంలో అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, పరిమళించే పట్టు చీర, ఊసరవెల్లి రంగులు మారే చీరలు నేసి కళారత్న అవార్డు పొందాడు. ఇటీవల ఆపరేషన్ సింధూర్ విజయం సందర్భంగా త్రివిధ దళాలు పహల్గాం దాడి చిత్రాలతో విజయ్ కుమార్ శాలువా నేసి మోదీకి అందించారు. తాజాగా మోదీ మన నాడి స్లోగన్తో QR code శాలువా నేశాడు. పూర్తిగా పట్టు జరీతో తయారైన ఈ శాలువా 32 ఇంచుల వెడల్పు, 2.5 మీటర్ల పొడవు ఉంది. దీనిని విజయ్ కుమార్ 15 రోజుల్లో పూర్తి చేశాడు. స్మార్ట్ ఫోన్ కెమెరాతో QR code scan చేస్తే అయోధ్య రామమందిరం, operation Sindoor, Chandrayaan 3, Vande Bharat express, Swachh Bharat, digital India చిత్రాలు కనిపిస్తాయి. మోదీ 10 ఏళ్ల అభివృద్ధి ఇందులో నిక్షిప్తమైంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో నల్లా విజయ్ కుమార్ మాట్లాడుతూ డిజిటల్ ఇండియా పిలుపుకు అనుగుణంగా ఈ QR code శాలువా తయారు చేశానని తెలిపారు. కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ ఈ శాలువాను ఆవిష్కరించినట్లు తెలిపారు.
గతంలో మా నాన్నగారు నల్లా పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపుట్టలో ఇమిడిపోయి పట్టు చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టె చీరను కాకుండా శాలువా మరియు కుట్ర లేకుండా లాల్చి పైజామా మరియు జాతీయ జెండానే కాకుండా రంగులు మార్చే చీరను మరియు పరిమళించే పట్టు చీరను సైతం తయారు చేసి ఎన్నో అవార్డులు రివార్డులు సొంతం చేసుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితో మొన్న ఆపరేషన్ సింధూర్ శాలువాను కూడా తయారు చేసి నరేంద్ర మోడీ గారికి అందించడం ఎంతో గర్వకారణంగా ఉంది. అదే స్ఫూర్తితో ఆ చేనేత కళమ్మ తల్లి ఆశీస్సులతో మా నాన్నగారి దీవెనలతో QR కోడ్లో ఫోటోల రూపంగా నిక్షిప్తంగా చేయడం జరిగింది. ఈ QR కోడ్ను స్కాన్ చేస్తే ఏమవుతుందంటే మోడీ గారు ఈ 10 నెలలు ఏమేం చేసిన అనేది ఒక ఫోన్లో కనబడాలనే ఉద్దేశంతో ఈ శాలువాను రూపొందించడం ఎంతో గర్వకారణంగా ఉందండి. దీన్ని తయారు చేయడానికి 15 రోజులు టైం పట్టిందండి.
తన తండ్రి నల్లా పరంధాములు వారసత్వ చేనేత కళను పుణికిపుచ్చుకున్న విజయ్ రాబోయే రోజుల్లో మరిన్ని అద్భుతాలు సృష్టించి సిరిసిల్ల చేనేతను ప్రపంచానికి చాటుతానని చెబుతున్నారు. చేనేత మగ్గం మీద డిజిటల్ మాయాజాలంతో ఆకట్టుకుంటున్న నల్లా విజయ్ కుమార్ కళకు ప్రశంసలు వస్తున్నాయి. Bureau report, Doordarshan news.